Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. మచ్చబొల్లారంలోని సెవెన్ టెంపుల్స్ ప్రాంతంలో ఇక్కడ అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నామని ఇక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏందో ప్రధానంగా అడిగి తెలుసుకుందాం వారి మాటలు.
నా పేరు జయలక్ష్మి సార్. ఇక్కడ సెవెన్ టెంపుల్ దగ్గర నీళ్ళు సరిగా రావట్లేదు సార్, లైట్ లేదు, రోడ్ చక్కగా లేదు. ఎవరు వచ్చినా చూసి వెళ్ళిపోతారు కానీ చేస్తామంటారు, మళ్ళీ రారు సార్. మళ్ళీ ఇక్కడ
ఎన్ని రోజుల నుంచి వస్తాయి మీరు వస్తలేరు?
ఫోర్ డేస్కి వస్తారు వస్తాయి సార్.
ఫోర్ డేస్కి ఒకసారి.
అంటే వాళ్ళు ఇస్తే రేపు రా ఎల్లుండి రా అవతల వస్తుంది సార్. ఫోర్ డేస్ అయితే సార్.
మరి సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు?
తీసుకెళ్ళాం సార్. వాళ్ళు వస్తారు, ఇట్లా చేస్తారు, చేస్తామని చెప్తారు, మళ్ళీ రారు. ఇక పోయిన వారం వచ్చారు, మళ్ళీ ఇంతవరకు లేనే లేరు. ఇప్పటివరకు లైటే లేదు సార్. సంవత్సరం అయితే దగ్గర దగ్గర స్తంభం లైట్ లేక మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు సార్, అలా గల్లీలో మోర్లు చక్కగా లేవు, అవే నీళ్ళు తొక్కుంటూ వెళ్ళాలి సార్ ఇంట్లోకి. ఆ మోరు సరిగా లేదు, అది అట్లనే వస్తుంది, అంత గలీజ్గా వస్తుంది, బాత్రూమ్ గీత్రూమ్ అంతా వస్తుంది అందులోకించి. అసలు ఎవరు పట్టించుకోరు సార్, ఆ గల్లే పట్టించుకోరు సార్ ఎవరు.
బోనాల పండగ నుంచి సారు ఇంతవరకు సంవత్సరం నుంచి లైట్లు లేవు, ఏం లేవు. చిన్నపిల్లలు ఉన్నారు మా ఇంటి దగ్గర. సుందెలకలు మస్తు తిరుగుతున్నాయి, మాకు భయం అవుతుంది, ఇంట్లోకి వస్తున్నాయి అవి. మా ఆయన చచ్చిపోయి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. మోరీలు మంచిగా లేవు, రోడ్డు మంచిగా లేదు. ఒకసారి వచ్చి చూసుకొని వండి మేము అబద్ధం మాట్లాడితే. ఇది ఇది కంప్లైంట్ ఇచ్చుకుంటే కాదంటే మొన్న పోయిన వారం అన్నీ రాపిచ్చి అందరు పబ్లిక్ తోటి రాపిస్తే కూడా ఇంతవరకు ఎవరు గతి లేరు. మేము సింహ చీకట్లో ఇంట్లో లైట్ బయట ఏదో ఫీరిచ్చేపటికే ఊకున్నాం. ఇప్పుడు నా మొగడు చచ్చిపోయి రెండేళ్ళు, నాకు పింఛన్ లేదు, నేను పని పోను. మా బస్తే మంచి లేదు, పెద్ద మనుషులే లేరు ఇక్కడ. ఉన్నా కానీ వాళ్ళ బొందలకే పోసుకుంటారు ఏమి ఇచ్చినా కానీ. మాకు ఒకసారి వచ్చి గల్లీలో వచ్చి చూసిపోర్రి.
మా దగ్గర ఎక్కడ మంచిగా లేవు, రోడ్లు బాగాలేవు, మాకు ఏ సవలతు లేదు ఇక్కడ. నీళ్ళు నాలుగు రోజులకు ఒకసారి వస్తున్నాయి అంతే. సెవెన్ టెంపుల్ కాడ మాకు ఏడు గుళ్ళ కాడ ఉంటాం మేము. మాకు ఏ సాయం లేదు ఇక్కడ, అంతా గరీబ్ లెక్కనే మాది.
మాకు ఏంటంటే నల్లులు వస్తలేవు, నల్లులు వస్తలేవు, ఇది కరెంట్ లేదు మాకు. ఎప్పుడంటే అప్పుడు కరెంట్ పెట్టేస్తుండ్రు, కరెంట్ లేదు, నల్ల వస్తలేదు, మొత్తంకి స్తంభం మీద కూడా తీసేస్తుండ్రు మాకైతే.
మళ్ళీ ఇంటి ఇంటికంటే మాకు నల్లలు వస్తలేవు. వారానికి ఒకసారి ఇప్పినా మాకేం సరిపోతుంది? పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. మళ్ళీ కరెంట్ కూడా మాటి మాటి కరెంట్ తీసేస్తున్నారు. ఈ బస్తే బాగాలేదు మాకైతే. మొత్తం బస్తే ఈడికెళ్ళి ఆరు దాకా మొత్తం మాకు కరెంట్ కావాలి, నల్ల మంచిగా రావాలి మాకు. కరెంట్ తీయొద్దు.
మాది మచ్చబొల్లారం సెవెన్ టెంపుల్ దగ్గర ఉంటాం మేము. కానీ ఏం చేస్తాం, మాకు ఇవన్నీ రోడ్లన్నీ ఇట్లా అయిపోయినాయి మొత్తం, ఎవరు పట్టించుకుంటారు లేరు. ఎంత ఎవరు వచ్చినా కానీ కూడా ఇంకా ఏం చేయలేరు. ఇక లైట్లు లేవు అసలు, పోతే డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఇంకా అంతే, ఇంకా మాకు తెలిసి ఇక ఏం మాట్లాడతాం మేము. ఓట్లు వేసిపించుకురు, ఇంకా వదిలేసిర్రు. ఇంకా నల్లల కనెక్షన్ లేదు. అప్పుడేమో నల్లలు ఏం చేసిర్రు, రాదు నల్ల బిల్లు అని అన్నారు. ఇప్పుడు నల్ల బిల్లు కూడా వస్తుంది మాకు, కరెంట్ బిల్లు కూడా వస్తుంది, ఫ్రీ కరెంట్ అన్నారు. ఇక బస్సులు ఇచ్చి ఏం చేస్తారు మాకు? ఫ్రీ బస్సులు ఎక్కి మేము డ్యూటీలోకి పోతున్నామా, జాబ్లోకి పోతున్నామా? ఇక్కడ పోతలేము మేము.
చూస్తున్నారు కదా వారి సమస్యలు, వారి బాధలు. నాలుగు రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయని, అవి కూడా మురికిగా వస్తున్నాయని తెలియజేస్తున్నారు. అలాగే స్ట్రీట్లలో లైట్లు లేవు, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వర్షం వస్తే చాలు మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగలేదని వాళ్ళు చాలా బాధను వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.